తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగ రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ మాట్లాడుతూ జగిత్యాల జిల్లా మెట్పల్లి పెద్దాపురం గురుకులలో 15 రోజుల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు అనుమానాస్పదంగా మరణించడం జరిగిందని, ఇద్దరు విద్యార్థులు అవస్థకు గురయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు గడుస్తున్న గురుకులాలు వసతి గృహాలపైన పట్టించుకున్న పాపాన పోలేదని, విద్యాశాఖ మంత్రి లేకపోవడం, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈ 15 రోజుల వ్యవధిలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇద్దరు విద్యార్థులు మరణించడం చాలా బాధాకరమని, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మర్రిమడ్లకు చెందిన 6వ తరగతి చదువుతున్న ఏడుల్లే అనిరుద్ అనుమానాస్పదంగా మరణించడం జరిగిందని, ఒకగానొక బిడ్డ మరణించడం పట్ల వారి తల్లి తీవ్ర శోక సముద్రంలో మునిగారని, ఇన్ని అనుమానాస్పద మరణాలు జరుగుతున్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం, దీనికి కారణమైన అధికారులను విధుల నుండి సస్పెండ్ చేయకుండా వారి ఉద్యోగాలు తొలగించాలని, వారి మరణాల కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుందని తెలియజేశారు.
ఎలా చనిపోయిందని అధికారులు బయట పెడితే మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని మీరు ఏదో కప్పిపుస్తున్నారు. కానీ ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఒక కమిటీ వేసి, నిర్జన కమిటీ వేసి విద్యార్థి ఎలా చనిపోయిందని ఖచ్చితంగా మీరు తెలియజేయాలని మీ సందర్భంగా తెలియడం జరుగుతుంది. 15 రోజుల కిందంటే అదే గురుకుల పాఠశాలలో ఒక విద్యార్థి చనిపోయాడు. మళ్ళీ అదే ఒక ఆ పాఠశాల అదే గురుకుల్లో మళ్ళీ ఒక విద్యార్థి చనిపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా అక్కడ ఎలా ఉంది ఏమున్నదని అక్కడ విజిట్ చేయకపోవడం, మీరు ఒక ఏదో అయినప్పుడే ఒక విద్యా అధికారిని సస్పెండ్ చేసి మళ్ళీ అక్కడ విధులు ఎలా ఉన్నాయి, ఎలా ఆ పరిసర ప్రాంతం ఎలా ఉందని మీరు విజిట్ చేయకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని హాస్టల్లో చాలా దారుణంగా ఉన్న ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుసేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు విద్యాశాఖ మీ దగ్గర పెట్టుకొని మీరు అధికారులతోని ఒక సమీక్ష లేకుండా చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా విద్యార్థులు చనిపోతుంటే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరు ఒకసారి మీకు తెలవాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఒక విద్యార్థి ఎన్నో ఆశల కొద్దీ పై చదువులు చదువుతారు, ఉన్నత స్థాయి ఎదుగుతారని తల్లిదండ్రులు పంపిస్తే మీరు శవాలై పంపిస్తున్నారు. శవాలై గురుకుల పాఠశాలలకు పోవాలంటే విద్యార్థులు శవాలై బయటకు రావడం విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన కలిగిస్తున్న ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థి ఎలా చనిపోయిండో వాళ్ళ అధికారులపై సస్పెండ్ కాకుండా శాశ్వతంగా జాబ్ నుంచి తొలగించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో అన్ని హాస్టళ్ళు సందర్శించి హాస్టల్లో ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించాలి. లేకపోతే భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి విద్యార్థుల పక్షాన ఎప్పుడు అండగా ఉంటాయని సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థి మరొకసారి చనిపోయిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని మేము భారత రాష్ట్ర సమితి పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కన్నీళ్లు పర్వతం అవుతున్నారు, పుత్రశోకం మిగిలిందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా పేద తల్లిదండ్రులు వాళ్ళు విద్యార్థులు బిడ్డ చనిపోతే ఎంత బాధ ఉంటుందో వాళ్ళ తల్లిదండ్రులకే తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఏం జరిగింది అనేది ఖచ్చితంగా మీరు అధికారులతోని సమీక్ష వేసి అక్కడ ఏ అధికారి లేకపోతే అధికారులపై సస్పెండ్ కాకుండా డిస్మిస్ చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థులను డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్యార్థుల పక్షాన భారత రాష్ట్ర సమితి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియడం జరుగుతుంది.